అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా గుంతకల్ పట్టణంలో కార్పొరేట్ మంగళ షాపులు ఏర్పడడం వల్ల ఈ షాపుల నుండి సాంప్రదాయ మంగళ వృత్తి చేసుకునే వారు రోడ్డును పడే పరిస్థితి ఉంది అని చెప్పేసి గత నెల కిందట ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోవడం జరిగింది. అప్పటి నుండి ఈనాటి వరకు దశల వారీగా అనేక రూపాల్లో ఉద్యమాలు చేసుకుంటూ ప్రభుత్వం దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. అది పట్టణ ప్రజలందరూ కూడా తెలిసిన విషయమే. దీంట్లో భాగంగా కూడా అనేక మంది వృత్తి వృత్తిదారులను, వృత్తి సంఘాల వారిని, దళిత ప్రజా సంఘాల వారిని నిన్నటి దినమైన సదస్సులో రాజకీయ పార్టీల వారిని కూడా కలుపుకొని నిన్న సదస్సు విజయవంతంగా జరుపుకోవడం జరిగింది. ఈ మన ఈ రోజు దినమున గౌరవ ఎమ్మెల్యే గారు ఈ రోజు పత్రిక ఈరోజు మీడియాకి ఒక ప్రకటన ఇవ్వడం జరిగింది. ఏమనంటే, క్షౌర వృత్తి చేసుకునే వారు నాయి బ్రాహ్మణులు వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు. గత నెల కిందటే మా దృష్టికి తీసుకొని వచ్చి మా యొక్క ఇబ్బందుల్ని కార్పొరేట్ సంస్థ నుంచి కాపాడాలని చెప్పేసి వాళ్ళు విన్నవించడం జరిగింది. మేము ఆ దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాము. తెలుసో తెలియకో తెలుసో తెలియకో ఆ షాపు ఇక్కడ ఏర్పడింది కాబట్టి భవిష్యత్తులో ఈ షాపు మినహా మినహా మిగతా ఏ షాపును అనుమతించము అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి రాబోయే రోజుల్లో ఏ షాపులను కూడా మీ అనుమతి లేనిది రానివ్వమని చెప్పినందుకు ఎమ్మెల్యే గారికి క్షౌర వృత్తిదారు సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. అయితే ఒక విషయము గౌరవ ఎమ్మెల్యే గారు గమనించాల్సిన అవసరం ఉంది. గుంతకల్ పట్టణంలో ఎటువంటి పరిశ్రమలు లేవు, ఎటువంటి ఉపాధి అవకాశాలు లేవు. ఈ కార్పొరేట్ షాపుల వలన ఉన్న పదిహేను వందల కుటుంబాలు వీధిన పడుతున్న పరిస్థితి ఉంది. అందుకోసం ఈ ఒక్క షాపును గుర్తో పాటు మిగిలిన ఐదు షాపులు ఉన్నాయి, మొత్తం ఆరు షాపులు. ఈ ఆరు షాపుల్ని తొలగించాలని చెప్పేసి వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. ఇది ఈ విషయాన్ని ఎమ్మెల్యే గారు ఏ దృష్టిలో చూడాలంటే, మన రీసెంట్ గా రీసెంట్ గా ఏలూరు జిల్లాలోన మన అగిరిపల్లి అగిరి అగిరిపల్లి మండలము వడ్లనూరు వడ్లనూరు గ్రామము ఒక చిన్న గ్రామంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆ గ్రామంలో మంగళ వృత్తి చేసుకున్న ఆ చిన్న బంకుకు వెళ్ళి ఆయనతో సంప్రదించి ఆయన కష్ట సుఖాలు తెలుసుకొని భవిష్యత్తులో మీ యొక్క వృత్తులు బతకాలా, మీ వృత్తులు బతకడానికి మా వంతు సాయం చేస్తాము, ఆదుకుంటాము, ఆదరిస్తామని చెప్పి చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఒక ఒక ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుజాడలో వెళ్తున్నారని చెప్పేసి ఇక్కడ శాసనసభ్యులు గారిని మేము కూడా భావిస్తున్నాం. ఆ దృష్టితోనే, ఆ యొక్క ఆదరణతోనే గుంతకల్ పట్టణంలో కూడా చిన్న చిన్న బంకులు పెట్టుకొని జీవిస్తున్న సాంప్రదాయ మంగళ వృత్తిలో వారిని ఆదుకోవాలా, వాళ్ళని కాపాడే విధంగా, వాళ్ళు రక్షించే విధంగా కార్పొరేట్ మంగళ షాపుల్ని తొలగించాలా, ఆ దిశగా గౌరవ ఎమ్మెల్యే గారు చూడాలని చెప్పేసి మేము కోరుతూ, గుంతకల్ పట్టణంలో దాదాపుగా సాంప్రదాయ క్షౌర వృత్తి చేసుకునే షాపులు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల షాపులు ఉన్నాయి. అదేవిధంగా ఆ షాపుల మీద ఆధారపడి జీవిస్తున్న కుటుంబాలు దాదాపుగా ఒక పదహైదు వందల మంది ఉన్నారు. పదహైదు వందల కుటుంబాలు ఉన్నాయి. ఇవన్నీ కుటుంబాల వాళ్ళు చాలా ఆవేదన చెందుతున్నారు. ఈ ఎందుకోసం అంటే ప్రధానంగా ఇప్పుడు ఈ ఒక్క షాపు ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు, ఆ ఒక్క షాపు వదిలేసి వదిలేయండి అని చెప్తున్నారు. మేము కూడా ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మీరు తెలుసో తెలియక జరిగింది, కానీ మీరు కూడా మా ముందు మా మీద దయ ఉంచి దాన్ని ఆ షాపుని తొలగించే విధంగా మీరు వాళ్ళకి నచ్చ చెప్పో మెప్పు మెప్పించో వాళ్ళని ఆ షాపుని తీసేసే విధంగా చర్యలు తీసుకొని మా యొక్క చోరవృత్తిదారుల్ని వృత్తి మీద ఆధారపడి జీవించే వాళ్ళని బ్రతికించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.
నమస్కారం. గుంతకల్ పట్టణ చౌరవృత్తిదారుల సంఘం పట్టణ అధ్యక్షుడు బెలగంటి లక్ష్మీనారాయణ గారు మాట్లాడుతున్నాం. ఈరోజు జరిగిన కార్యక్రమంలో మన గౌరవనీయులు అయినటువంటి ఎమ్మెల్యే గారు గుమ్మనూరు జయరాం గారు ఈరోజు మా నాయ బ్రాహ్మణ చౌర వృత్తిదారుల గురించి మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. గత పదహైదు రోజుల నుంచి మేము చేసిన కార్యక్రమాలకి ఈరోజు ఎమ్మెల్యే గారు స్పందించి మా మీద కొద్దిగా అన్నగా భావించుకోకుండా ఈరోజు జరిగిన కార్యక్రమంలో నా చౌరశాలలు తీసేపిస్తామని చెప్పాడు. ఈ చౌరశాలలలో ప్రధానమైనది మాకు చీప్ అండ్ బెస్ట్. ఈ దీని నుంచి పదహైదు వందల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. దీని గురించి అన్నగా భావించుకోకుండా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఈ ఒక్క షాపు నుంచి గుంతకల్ పట్టణం మొత్తము పదహైదు వందల మంది కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. దీని గురించి ఎమ్మెల్యే గారికి విన్నవిస్తున్నాం చౌరవృత్తిదారుల సంఘం తరఫున. భవిష్యత్తులో ఈ దీని నుంచే మా పదహైదు వందల కుటుంబాలు రోడ్డున పడేగా ఉన్నాయి. ఈ ఒక్క షాపును తొలగిస్తే గుంతకల్ పట్టణంలో పదహైదు వందల కుటుంబాలు జయరామన్న గారి కోసం విధేయతలుగా పనిచేస్తారని చెప్పేసి ఈరోజు చెప్తున్నాం. ఈ సభాముఖంగా అన్నగా భావించుకోకుండా భవిష్యత్తులో ఎలాంటి చౌరశాలలు వచ్చినా మీరు తీసేసే తీసేస్తారన్నందుకు మాకు ఆనందంగా ఉంది. కానీ ఈ ఒక్క షాపు నుంచి చీప్ అండ్ బెస్ట్ అనే షాప్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయన్న ఈ దీని గురించి మీకు మామూలు తప్పుడు మెసేజ్ ఇచ్చారు. ఈ ఒక్క చీప్ అండ్ బెస్ట్ నుంచి మొత్తం స్టేట్ వైడ్ అన్న స్టేట్ వైడ్ గా రాష్ట్రం మొత్తం ఈ చీప్ అండ్ బెస్ట్ నుంచే ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈ ఉద్యమాలు కానీ ఒక చీప్ అండ్ బెస్ట్ ద్వారానే జరుగుతున్నాయి. ఈ చీప్ అండ్ బెస్ట్ ద్వారా ఒక గుంతకల్ పట్టణంలోనే దాదాపుగా పదహైదు వందల కుటుంబాలు దినచర్యగా భావిస్తూ భవిష్యత్తులో రోడ్డున పడే అవకాశం ఉంది. ఈ రోజు పండగైనా పబ్బమైనా ఈ రోజు మా చౌరవృత్తిదారులు షాపుల్లో పని లేక విలవెలబోతున్నారు. దీని గురించి అన్యగా భావించుకోకుండా మా వీడియో పూర్వకంగా మీకు విన్నవిస్తున్నాం. భవిష్యత్తులో కాదన్నా ఇప్పుడుండే ప్రజెంట్ ఉండే చీప్ అండ్ బెస్ట్ తొలగించి ఈ ఉండే భవిష్యత్తులో కానీ ముందుకు కానీ వచ్చే చౌరశాలను నిరోధిస్తారని మీరు చెప్పారు. దీని నుంచి చౌరవృత్తిదారుల సంఘం తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తూ ఈ యొక్క చీప్ అండ్ బెస్ట్ నుంచే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అక్కడ ఉండే షాపులు కానీ, భవిష్యత్తు రోడ్డున ఉండే షాపులు కానీ దాదాపుగా పదహైదు వందల కుటుంబాలు ఈ రోజు రోడ్డున పడుతున్నాయి. అన్నదా భావించకుండా భవిష్యత్ ఒక ఐదు నెలల కిందట మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ఏలూరు పట్ట ఏలూరు జిల్లా అగిరిపల్లి పట్ట విలేజ్ విలేజ్ లో మన ఒక చిన్న బంకుకు వెళ్ళి ఒక మా యొక్క నాయ బ్రాహ్మణ యొక్క స్థితిగతులు, ఆ చౌరశాల దినచర్య గురించి మాట్లాడి ఆయన గురించి దినచర్య గురించి మా మేము పడుతున్న బాధల గురించి చెప్పిన తెలుసుకొని మమ్మల్ని ఈ రోజు ఒక స్టేట్ లో ఒక ఏ పార్టీగా పార్టీలు వ్యతిరేక మమ్మల్ని ఈరోజు ఒక గుర్తించిన పార్టీ కావున మీరు కానీ దయచేసి ఈ చీప్ అండ్ బెస్ట్ నుంచి మీ టోటల్ రాష్ట్రంలో ఏ విధంగా బాధలు పడుతున్నారో ముఖ్యమంత్రి గారికి కానీ మీకు వివరిస్తారని ఈ దీన్ని అన్యదా భావించుకోకుండా ఈ చీప్ అండ్ బెస్ట్ ని తొలగిస్తారని ఆశిస్తున్నాం. గత పదహైదు రోజులు కాదన్నా నెల రోజుల నుంచి మీ గుంతకల్ పట్టణంలో వివిధ దఫాలుగా చౌర వృత్తిదార సంఘం పట్టణం తరపున వివిధ దఫాలుగా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ మీ వరకు ఈ రోజు వచ్చింది. ఈ రోజు మా గురించి మా కష్టాలు చూసి తెలుసుకున్న ఒక బీసీ నాయకుడిగా మేమందరూ గర్విస్తున్నామన్నా. దీని గురించి ఒక చీఫ్ అండ్ బెస్ట్ ఒకటి తొలగిస్తే మీ భవిష్యత్తులో మా నాయ బ్రాహ్మణులకి చౌర వృత్తిశాలలకి చాలా ఉపయోగకరంగా ఉంటూ గుంతకల్ పట్టణంలో చౌరశాలలు చాలా ఆనందంగా పనిచేస్తారు. పదహైదు వందల కుటుంబాలు కానీ ఆనందంగా జీవిస్తాయని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ ఇదొక చీప్ అండ్ బెస్ట్ ద్వారానే మీ భవిష్యత్తులో చాలా మంది గుంతకల్ కుటుంబాలు పడుతున్నాయన. మరి మరి దీనికి ఎందుకు చెప్తున్నామంటే పదహైదు వందల కుటుంబాలన్నా ఒకటి కాదు రెండు కాదు, దాదాపుగా పదహైదు వందల కుటుంబాలు రోడ్డున పడే స్థితికి ఉంది. దాని గురించి మేము విన్నవిస్తున్నాము. దాని మా వాళ్ళు కొంతమంది తప్పుడు ప్రచారం చేశారు నాయ బ్రాహ్మణులు. దీని గురించి అన్యదా భావించకుండా మేము వారు వీరని కాకోకుండా ఒక చౌరశాలల గురించే మేము మాట్లాడుతున్నాం. ఈ చౌరశాలల నుంచి పదహైదు వందల కుటుంబాలన్నా ఒకటి కాదు రెండు కాదు పదహైదు వందల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి ఉంది ఈ చీప్ అండ్ బెస్ట్ నుంచి. చూడండి అన్న, ఒక్కసారి దయచేసి ఇలాంటివి జరగకుండా భవిష్యత్తులో మీరు చేస్తారన్నందుకు మాకు సంతోషంగా ఉంది. దాంతోపాటు ఇది ఒక షాపు పైన మీరు కఠిన చర్యలు తీసుకొని మా నాయ బ్రాహ్మణులకు కానీ చౌర వృత్తిదారులకు కానీ మేలు చేస్తున్న వారు అవుతారని ఈ సభాముఖంగా తెలియజేసి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామన్నా.